ఈ షేడ్ అక్కడ నుంచి పడుతుంది లైట్గా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా జీవితానికే.
పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకు తెలిసేది అందరికీ ఎందరికీ.
రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ విజయవాడ పట్టణ పరిసర ప్రాంతాలలో కృష్ణంరాజు ప్రభాస్ యువసేన మరియు కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు సాయంత్రం యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించిన అభిమానులు, సామాజిక కార్యకర్తలు. ఈ సందర్భంగా విజయవాడ కృష్ణంరాజు ప్రభాస్ యువసేన అధ్యక్షులు శ్రీ పట్నాల హరిబాబు కే- కేకులు కత్తిరించి చిన్నారులకు అందించి ఆనందాన్ని పంచుకున్నారు. ఇదే సందర్భంగా కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ గడ్డం విజయరాజ్, పట్నాల హరి మరియు వారి బృందం సభ్యులు, ఇతర ముఖ్య అతిథుల చేతుల మీదుగా రెండు వందల మందికి పైగా అనాథ విద్యార్థులకు ప్రభాస్ చిత్రపటాన్ని ముద్రించిన పరీక్ష ప్లాస్టిక్ ఎగ్జామ్ ప్యాడ్ను పంపిణీ చేయడం జరిగింది. అలాగే అనాథ పిల్లలకు స్వీట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్, మిఠాయిలు, కేకులు అందించి హీరో ప్రభాస్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ జి విజయరాజ్ మాట్లాడుతూ, ఇలాంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, తెలుగు సినిమా అలాగే కృష్ణంరాజు గారి ఖ్యాతిని నిలపాలని, మరెన్నో ఉన్నత శిఖరాలను అవరోధించాలని ఆకాంక్షిస్తూ ఆనందాన్ని తెలియజేసిన డాక్టర్ విజయరాజ్ మరియు సంస్థ బృందం సభ్యులు.
నీ పుట్టినరోజా? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ రోజుని పెద్ద పండగలా జరుపుతూ ఉంటారు.
Darling Prabhas. Prabhas is the best
ఈ రోజున విజయవాడ కృష్ణంరాజు ప్రభాస్ యువసేన ఆధ్వర్యంలో వన్ టౌన్ చేపల మార్కెట్ దూద్ ఫ్యాక్టరీ సందులో రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి అదే తనయుడు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి పుట్టినరోజు వేడుకలు మన సోదరులందరూ కూడా విజయవాడ నలుమూలల నుంచి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిల్లా సిద్ధు, అలాగే శ్రీనివాసు, అలాగే బంటి, నాతో పాటు నలభై ఏళ్ల నుంచి ప్రయాణం చేస్తున్న హర్నాథ్ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ దళిత దళిత సేన నాయకుడు పోతరాజు గారు, అలాగే విశ్వబ్రాహ్మణ నాయకులు శ్రీధర్ గారు, అలాగే మా పెద్ద ఆయన హేమంత్ కుమార్ గారు, అలాగే మనోడి పేరు షేక్ అబ్బాస్ గారు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. నా వెనకాల ఉండి నా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న నా నా దోస్తు పోతిని బాబ్జీ గారు, మిత్రులు అందరూ కూడా వందలాదిగా ఇక్కడ పాల్గొనడం చాలా ఆనందదాయకమైన విషయం. Happy birthday Prabhas, happy birthday Prabhas.
Happy birthday Prabhas, happy birthday Prabhas. Hyderabad వినపడాలి ప్రభాస్ కి. Happy birthday Prabhas, happy birthday Prabhas, happy birthday Prabhas.